హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఇది ఓల్డ్ శారీ అండి. ఆల్మోస్ట్ మేము 10th చదివేటప్పుడు ఇదండి, 20 ఇయర్స్ అయి ఉంటుంది. ఆ చీర అలాగే ఉండిపోయింది. అప్పట్లో చాలా మనం చేత్తో చేసుకునే వర్కులు ట్రెండింగ్లో ఉండేవి, చాలా చేసామండి శారీస్ అన్నీ అందరికి ఇచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే ఈ శారీని ఇవ్వాలనిపించలేదు, కానీ దాన్ని ఏదో ఒకటి కట్టుకోవడానికి ట్రై చేద్దాం అనేసి దాన్ని మేము అప్పుడే కట్ వర్క్ టైప్లో వేసుకున్నాము వర్క్ అంతా. దాన్ని ఇప్పుడు కొంచెం కట్ చేసి కాలుస్తున్నాము. చూడండి, అంతా ముత్యాల వర్క్ వేసుకున్నాము. దీనికి కింద వచ్చేసి ఫస్ట్ థ్రెడ్తో వేసున్నాము. అదేంటంటే కాలిస్తే థ్రెడ్ పాడైద్దని. తర్వాత జరీతో ఒక లైన్ వేసేసి మొత్తము కాల్చి కట్ వర్క్ చేసుకున్నామంట. పళ్ళులో వచ్చేసి పెద్ద ఫ్లవర్ వేసాము. దీనికి నేను ఏంటంటే క్రీమ్ కలర్ బ్లౌజ్ మీద రెడ్ కలర్ ఇలాగే కట్ వర్క్ ఫ్లవర్స్ వచ్చేలాగా నేను మిషన్ ఎంబ్రాయిడరీ చేస్తాను. అది కూడా తర్వాత చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా కట్ చేసాము కదా. ఇది ఇప్పుడు అంతా నార్మల్గా ఏంటంటే cut work plus work saris కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయని ఇలా ట్రై చేసాము. మా వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఎలా ఉందో, మొత్తం కట్ చేయడం అయిపోయిందనమాట. పళ్ళు అంతా ఈ పళ్ళులో వచ్చేసి 2 ఫ్లవర్స్ వేసాము. చాలా బాగుంటుందండి. నేను ఇంకా బ్లౌజ్ వీడియో తీయలేదు, బ్లౌజ్ వీడియో తీస్తుంటే చాలా బాగుంటుంది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత చూపిస్తాను. ఈ ఐడియా ఎలా ఉందో కూడా చెప్పండి. ఎందుకంటే కట్ వర్క్ ఇప్పుడు మనకు ట్రెండింగ్ కదండి, అలా లేకుండా కట్టుకుంటే అది ఓల్డ్ శారీ లాగే ఉంటుంది. అందుకని కట్ చేసాం. ఇంకా కొంచెం ఫినిషింగ్ చేయాలి, అయినా మనం ఆగలేం కదా, తొందరపడి చూపించేసాను. ఎలా ఉందో కూడా చెప్తారనేసి. Thank you for watching. ఇలాంటి మంచి వీడియోస్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.